Hi friends, welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ పిల్లలకి ఎంతో ఇష్టమైన Snack FrenchFries. ఈ FrenchFries క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి స్టాచ్యూ ఆలూతో అయితే చాలా బాగా వస్తాయి. అవి దొరకనప్పుడు నార్మల్ ఆలూతో అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ పెద్ద సైజు నార్మల్ ఆలు తీసుకుని బాగా చెక్కు తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇలా శుభ్రంగా చెక్కు తీసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకుందాం. వీటిని ఫస్ట్ ఇట్లా కట్ చేసుకోండి, కొంచెం లావుగానే కట్ చేసుకోండి. ఇట్లా ఈ మందం ఉండేటట్టు కట్ చేసుకుంటే FrenchFries బాగుంటాయి. ఇట్లా ఇవి కూడా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇట్లా అన్నీ కట్ చేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకుందాం. వీటిని ఇలా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇట్లా FrenchFries అంటే ఇట్లా పొడవుగా ఉంటేనే బాగుంటాయి. ఇలా కట్ చేసుకొని పెట్టుకుందాం. మిగిలినవన్నీ ఇట్లానే పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవడం. ఇప్పుడు అన్నీ ఇట్లా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్లో ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద మనం ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో రెండు గ్లాసులు వాటర్ పోసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఈ బంగాళదుంపలన్నీ వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇవి ఉడికిపోయినాయి, ఎక్కువ ఉడకకూడదు, జస్ట్ ఒక పొంగు రానిస్తే సరిపోతుంది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి కొంచెం చల్లారాలి, ఒక ఫైవ్ మినిట్స్ చల్లారాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని FrenchFries వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి నూనె వేసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలన్నీ బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు దీని మీద ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ ఇలా లైట్గా చల్లండి. ఒక స్పూన్ సరిపోతుంది. వేయండి. ఈ కార్న్ఫ్లోర్ మొత్తం బంగాళదుంపలకి పట్టేలాగా మొత్తం ఇట్లా కోటింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి ఇంకా బాగా రావాలంటే వీటన్నిటిని ఒక కవర్లో వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత వేసుకుంటే ఇంకా బాగా క్రిస్పీగా బాగా వస్తాయి.
ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం. ఈ మొత్తం కాకుండా కొన్ని కొన్ని వేయించేసుకుంటే నీట్గా వస్తాయి. ముక్క ఇరక్కుండా ఇట్లా FrenchFries లాగా నీట్గా వస్తాయి.
ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని ఇప్పుడు ఈ బంగాళదుంప పీసెస్ అన్నీ దీంట్లో ఇలా వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇలా ప్యాక్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాలు పెట్టుకుందాం.
ఇవి కొంచెం వేగినాయి. ఇటువైపు కూడా చిన్నగా ఫ్లిప్ చేసుకోండి. ఇప్పుడు బాగా వేగిపోయినాయి. ఇట్లా గోల్డెన్ కలర్లో రాగానే ఇంకా తీసేసుకుందాం, ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇలా ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకోండి. పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసిన తర్వాత ఇప్పుడు ఇవి నూనెలో వేసుకుందాం. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలు అడిగినప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఇవి బాగా గోల్డెన్ కలర్లో వచ్చినాయి, తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు అవన్నీ ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో వేసేసుకుందాం. మనం ఉడకబెట్టేటప్పుడే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కారం ఒక స్పూన్. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలా ఉప్పు కారం పట్టేలాగా మొత్తం ఇట్లా అనుకోండి. ఇప్పుడు ఇవన్నీ సర్వ్ చేద్దాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ. ఇంట్లో పిల్లలకి పది నిమిషాలు తొందరగా తయారు చేసి పెట్టచ్చు అనమాట. ఇప్పుడు టేస్ట్
క్రిస్పీగా సూపర్ ఉన్నాయమ్మా.
సూపర్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.